భగవద్గీత అనేది మనకి ప్రమాణం.
హ్మ్.
ఈ సృష్టిలో నువ్వు అత్యంత శ్రేయస్కరంగా నువ్వు ఉండొచ్చు, వాగ్దానం. నువ్వు అత్యంత విజయంతో, విజయాలతో నువ్వు జీవించవచ్చు, విజయాలను నువ్వు పొందొచ్చు, ప్రతి అంశంలోనూ విజయ పదంలో నువ్వు నడవచ్చు, ఇది ఖచ్చితం. అలాగే నువ్వు ఐశ్వర్యవంతంగా నువ్వు ఎదగచ్చు. ఈ మూడు అంశాలు నువ్వు సాధించుకోగలిగినవి, సాధించాల్సినవి, సాధించడమే ప్రధానంగా కలిగినటువంటి అంశాలు. అర్థమైంది? సో ఈ మూడు నాకు అక్కర్లేదు అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరు భూమి మీద.
ఆ మూడిటి కోసమే కదా పరిగెత్తేది అందరూ.
సో దానికోసమే భగవద్గీత అనేది వచ్చింది. ఈ ప్రపంచంలో నీకు శ్రేయస్సునిచ్చి, ఐశ్వర్యాన్నిచ్చి, విజయాన్నిచ్చి అటువంటి గ్రంథం ఒక్కటి ఈ భూమి మీద ఉంది అంటే అది ఏకైక భగవద్గీత గ్రంథమే. ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ రీసెర్చ్ తో చెప్తున్నాం. నీకెంత ఐశ్వర్యం కావాలంటే అంత ఐశ్వర్యాన్ని అట్రాక్ట్ చేయి, నీకెంత శ్రేయస్సు కావాలంటే అంత శ్రేయస్సుని వృద్ధి చెందు, వృద్ధి పొందించుకో. నీకెన్ని విజయాలు కావాలంటే, ఎన్ని అంశాలలో ఎంత స్థాయిలో విజయాన్ని పొందాలంటే అంత స్థాయిలో నువ్వు విజయాన్ని పొందొచ్చు విత్ భగవద్గీత.
శ్రేయస్సు అంటే మనకి మంచి కావటము.
హెల్త్ హెల్త్
హుహు.
ఆరోగ్యం, ప్రమాదాలు లేకుండా ఉండడం, వ్యక్తుల వల్ల, పదార్థాల వల్ల, వస్తువుల వల్ల, సృష్టి వల్ల, దేని వల్ల, ఏ బాహ్య అంశముల చేత కూడా ప్రమాదాలు కలగకుండా ఉండడం శ్రేయస్సు. సో ఎవరి సంకల్పమైనా ఈ శ్రేయస్సు, విజయము, ఐశ్వర్యం ఈ మూడే ఉంటాయి కాబట్టి స్వామి దాని మీదే టార్గెట్ చేశారు. నీకు ఆ మూడు ఇచ్చేస్తా పో అన్నారు భగవద్గీత ద్వారా.
ఇప్పుడు బాహ్య అంశాలంటే ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ బాధ పెట్టినా, ఫ్రెండ్స్ బాధ పెట్టినా.
ఏదైనా సరే, ఎవరైనా అన్ని అన్ని ఏ టు జెడ్ వచ్చేస్తాయి.
హ్మ్.
తీసి పారేస్తా, టచ్ కూడా చేయలేరు అన్న స్థాయిలో ఉంటాయి భగవద్గీత శ్లోకాలు.
ఆ డెప్త్ పోతే కదా అర్థమయ్యేది.
ఆ దాన్ని అట్టటట్ట టచ్ చేస్తే అర్థం కాదు, డెప్త్కి వెళ్ళాలి, డెప్త్కి వెళ్ళి లాగాలి మీనింగ్.